ఈరోజు నా డాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇది డాడీ అయిపోవడానికి. ఇవి బొట్టు మొన్న అనుకున్నాను. ఇవి నేను ఇవి ఎనక మేకప్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నేను ఎక్కడ ఐబ్రోస్కి అన్నీ మేకప్ చేసుకుంటాను, చూపిస్తున్నాను. ఇది మేకప్కి.
వీడియో ఏయ్ ఓయ్.
ఐస్కి ఇవి పౌడరు, ఇవి ఇక్కడ రాసుకోండి. ఇవి కలర్స్ అంట, బొట్టు, నెయిల్ పాలిష్. ఇవేంటంటే పువ్వులు సర్కిల్ లాగా పెట్టుకోండి. ఇవి వడ్డాలు, వడ్డాలు ఇవి.
సూపర్.
ఆ తర్వాత ఏమో ఇవి నెయిల్ పాలిష్, రబ్బర్ బ్యాండ్. ఇవి ఎరగేసుకోవాలి, ఇవి ఎరగేసుకోవాలి. ఏముండదు, ఇవి నొప్పి ఉండవు. ఎక్కడ వేసుకోవాలి ఇవి.
పెట్టి.
సరిపెట్టింది.
ఇవి మా డాడీ ఇచ్చింది. ఇలా ఇలా తీసేసి ఎరగేసుకోవాలి. స్నాక్స్. ఓకే, ఇవి గాజులు. చేసుకోండి, లైక్ చేసుకోండి, బెల్ కూడా కొట్టండి. రెడీ అయిపోదామా? అల్లరి తిరగండి. ఇది జల్లచ్చడి ఎప్పుడుందో, అందుకనే ఇవి తీసాము. గాజులు వేసుకుంటున్నాం ఇప్పుడు. కళ్ళద్దాలండి, ఇవి కళ్ళద్దాలు, ఇవి వేసుకోండి.
మళ్ళీ
మేడము ఇలా జడ వేసుకోమంది.
ఇది మంద.
చూపించు. కిందకి అయిపోయినట్టుందిగా.
చూపించు. లేదు, కళ్ళు చూపించు.
నవ్వు.
ఇక్కడ ఇక్కడ జుట్టు పెట్టేస్తాను. ఈ రోజు నా డాన్స్ పెర్ఫార్మెన్స్ ఉంది. మీరందరూ కూడాను ఎంజాయ్ చేయండి. నా వీడియో చూసని చెప్పు.
ఇది మా డాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఈ రోజు నేను జడను అమ్మంటది లేక పేరు మీద ఎక్కుతాను. అప్పుడేమో ఇవి వేసుకుంటాను అన్నమాట, మేకప్ చేసుకుంటాను అన్నమాట.
మాట
ఇవి వేసుకుంటాను. అవేంటమ్మా?
పడ్డాను
అవేంటి?
పడ్డాను.
వద్దని వద్దని
అందరూ చూడండి డాన్స్ ప్రోగ్రాము.
అందరూ చూడండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
విజీ నవ్వు, స్మైల్ చేయాలి వివి, స్మైల్ చేయి. వివి ఇచ్చుడు బాగానే ఉందా? ఫ్రీగా ఉందా? ఎలాగాను వివి, ఎలాగాను వివి, పైన ఉన్నాయి అది.
For the valuable words. We feel honored to study in your institution and we are thankful for all the facilities you provided us and making our futures bright.
పిల్లల్ని కంట్రోల్ చేయడం.
Can you repeat with me once again?
సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోऽధ్యాయः. కర్మ సన్యాసయోగః. అర్జున ఉవాచ.